అందరికీ నమస్కారం. మన అందరి జీవితంలో కార్తీక మాసానికి ఉన్న ప్రాధాన్యం అంతులేనిది. ఇది శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ సమయంలో శివదీపం వెలిగించడం, అభిషేకం చేయడం, ఉపవాసం ఉండడం వలన మన పాపాలు నశించి శుభ ఫలితాలు పొందుతామని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు కార్తీక మాసం చివరి వారం మొదలవుతోంది. గ్రహస్థితులు మారుతున్నాయి. చంద్రుడు, బుధుడు, శుక్రుడు కొంతమందిపై అనుకూలంగా ప్రభావం చూపబోతున్నారు. ఇదే సమయం మన రాశి ఫలాలను గమనించుకోవడానికి సరి అయినది. మరి ఈరోజు మనం తెలుసుకుందాం కర్కాటక, సింహ, కన్య రాశుల వారికి ఈ చివరి మాసం అంటే ఈ చివరి వారం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఏ రాశి వారికి అదృష్టం తెరుచుకోబోతోంది, ఎవరు జాగ్రత్తగా ఉండాలి, అన్ని వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ముందుగా కర్కాటక రాశి వారి గురించి మాట్లాడుకుందాం. ఈ రాశి అంటే కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. ఈ రాశికి అధిపతి చంద్రభగవానుడు. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల క్రింద జన్మించిన వారిని కర్కాటక రాశి క్రింద పరిగణించబడతారు. అయితే ఇప్పుడు కర్కాటక రాశి వారి స్వభావం, లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకృతి స్వభావం జలతత్వ రాశి. భావోద్వేగాలు, ప్రేమ, స్నేహం వీరికి ఎంతో ముఖ్యమైనవి. ఇక వీరు చాలా మనసున్నవారు. ఇతరుల బాధను తమదిగా భావిస్తారు. కుటుంబానికి అత్యంత ప్రాధాన్యం కూడా ఇస్తారు. అంతర్ముఖులు అయిన ప్రేమను లోతుగా అనుభవిస్తారు. స్మృతి శక్తి ఎక్కువ. పాత విషయాలను గుండెల్లోనే దాచుకుంటారు. శాంతంగా ఉన్నప్పటికీ ఎవరైనా మోసం చేస్తే మాత్రం ఎప్పటికీ దగ్గరవ్వరు, దూరమైపోతారు. వీరు ఎక్కడ ప్రకాశిస్తారు అంటే వీరి నిబద్ధత, దయ, మమకారం వల్ల ఇతరులు వీరిని నమ్ముతారు. గృహ, సాంఘిక సేవ లేదా కౌన్సిలింగ్ వంటి రంగాల్లో వీరు చాలా బాగా రాణిస్తారు. ఇక చంద్రుడు వీరి అధిపతి కాబట్టి శివారాధన లేదా చంద్రదర్శనం వీరికి శాంతిని ఇస్తుంది. ఇక ఇప్పుడు వీరి కార్తీక మాసం చివరి వారం ఫలితాల గురించి మాట్లాడుకుందాం. ఈ వారం కర్కాటక రాశి వారికి మానసిక ప్రశాంతత దక్కే సమయం. కొంతకాలంగా మీరు ఆర్థిక పరంగా ఒత్తిడికి గురై ఉండవచ్చు. అయితే ఈ వారం చివరిలో ఆ స్థితిలో మార్పు కనిపిస్తుంది.
ఇక ధనప్రాప్తి చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డబ్బులు తిరిగి రావచ్చు. ఇప్పటి వరకు ఆగిపోయిన చెల్లింపులు కూడా సర్దుబాటు అవుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టే ఆలోచన వస్తే చిన్నగా మొదలు పెట్టండి, ఫలితం మంచి దిశగా ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే అవి సద్దుమణుగవుతాయి. ప్రత్యేకంగా పెద్దవారికి గౌరవం ఇవ్వడం వల్ల మీకు ఆశీర్వాదం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య చల్లని వాతావరణం సృష్టించడానికి మీరు ముందడుగు వేస్తే సంబంధం మరింత బలపడుతుంది. ఇక ఉద్యోగం, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ వారం కార్యాలయంలో మీరు చూపిన కృషికి గుర్తింపు లభిస్తుంది. ఇక మీ మేనేజర్ లేదా పెద్దవారు మీ పైన విశ్వాసం పెంచుకుంటారు. వ్యాపారంలో ఉన్నవారు కొత్త కాంట్రాక్ట్ లేదా పాత కస్టమర్ నుండి ఆర్డర్ రావడం జరుగుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొంచెం నిద్రలేమి లేదా అలసట ఉండవచ్చు. చల్లని నీటిని తక్కువగా తీసుకోండి, ఎక్కువగా వేడి నీళ్ళను తీసుకోండి. శివాలయ దర్శనం, నెయ్యి దీపం వేయడం మీ శరీరానికి కూడా శాంతిని ఇస్తుంది. ఇక పరిహారం ఏం చెయ్యాలి అంటే ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించి ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలాగే సోమవారం రోజున శివుడికి పాలతో అభిషేకం చేయండి. ఇక ఈ వారం మీకు శాంతి, ధనప్రాప్తి మరియు కుటుంబ ఆనందం దక్కుతాయి. ఇవే మీకు ఈ వారం ఫలితాలు. ఇక ఇప్పుడు సింహరాశి వారి గురించి మాట్లాడుకుందాం. సింహరాశి ఈ రాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యభగవానుడు. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం క్రింద జన్మించిన వారిని సింహరాశి వారి క్రింద పరిగణించబడతారు. అయితే ఇప్పుడు సింహరాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేసేద్దాం. సింహరాశి ప్రకృతి స్వభావం అగ్నితత్వ రాశి. గౌరవం, ఆత్మవిశ్వాసం, న్యాయకత్వం వీరి స్వభావం. ఇక వీరు బలమైన వ్యక్తిత్వం, తమ మాటకు విలువను కోరుకుంటారు. ఎప్పుడూ ముందుండి నడిపించే నాయకులు వీళ్ళు. మనసులో రాజసికత ఉంటుంది. గౌరవం, గ్లామర్ని ఇష్టపడతారు. విశ్వాసపాత్రులు, కానీ ద్రోహం అంటే ద్వేషం. మాటల్లో ధైర్యం ఉంటుంది, కానీ మనసులో దయ ఎక్కువగానే ఉంటుంది. ఇక వీరు ఎక్కడ ప్రకాశిస్తారు అంటే ఏ రంగాల్లో రాణిస్తారు అంటే న్యాయకత్వం, రాజకీయాలు, మీడియా, బోధన, మేనేజ్మెంట్ వీటిలో మీరు మెరుస్తారు. ఇక వీరు సూర్యుడి వీరి అధిపతి కాబట్టి సూర్యారాధన, సూర్య నమస్కారాలు లేదా ఉదయాన్నే సూర్య దర్శనం వీరికి ఎక్కువ శక్తిని ఇస్తాయి.
ఇక ఇప్పుడు వీరి వారపు ఫలితాల గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ వారం అత్యంత శుభప్రదమైనది. గ్రహాల అనుకూలత వలన మీరు కొత్త దారిలో ముందుకు సాగుతారు. ఇక వృత్తి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి, బోనస్ లేదా మంచి అవకాశాలు కూడా రావచ్చు. మీ పనికి గుర్తింపు రావడం ద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలనుకునే వ్యాపారవేత్తలకు ఈ సమయం చాలా అనుకూలం. కానీ పెట్టుబడి పెట్టే ముందు ఒకసారి పెద్దవారి సలహా తీసుకోవడం ఎంతైనా మంచిదే. ఇక ఆర్థిక ఫలితాలు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఖర్చులు ఎక్కువగా ఉన్నవారికి ఈ వారం కొంత ఉపశమనం కలగవచ్చు. ఇక మీ ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి. వృధా ఖర్చులను తగ్గిస్తే వచ్చే వారాల్లో మీ సేవింగ్స్ మరింత పెరుగుతాయి. ఇక సంబంధాల పరంగా చూస్తే సింహరాశి వారు కొంచెం అహంకారంతో మాట్లాడే స్వభావం కలిగి ఉంటారు. అహంకారాన్ని పక్కన పెట్టి కుటుంబ సభ్యుల మాట వినడం ద్వారా శాంతి నెలకొంటుంది. కొత్త స్నేహితులు మీ జీవితంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వారిలో ఒకరి భవిష్యత్తులో మిమ్మల్ని పెద్ద స్థాయికి తీసుకువెళ్ళవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ మానసిక ఒత్తిడిని తగ్గించండి. ప్రమాదకరమైన వాహన ప్రయాణాలు మాత్రం అస్సలే చేయకండి. ఇక పరిహారం ఏం చేయాలి అంటే ప్రతి ఉదయం సూర్యుడికి జలాభిషేకం చేయండి. ఓం నమః శివాయ లేదా ఓం సూర్యాయ నమః మంత్రాన్ని జపించండి. ఇక ఆ రోజు మొదట మీ పని ప్రారంభించే ముందు 3 నిమిషాలు ధ్యానం చేయండి. ఇక గౌరవం, విజయం, ఆర్థిక స్థిరత్వం మరియు మానసిక ఆనందమే మీకు ఈ వారపు ఫలితాలు. ఇక ఇప్పుడు కన్యరాశి వారి గురించి మాట్లాడుకుందాం. కన్యరాశి ఈ రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తరా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల క్రింద జన్మించిన వారినే కన్యరాశి వారి క్రింద పరిగణించబడతారు. అయితే ఇప్పుడు కన్యరాశి వారు లక్షణాలు, ప్రకృతి స్వభావం ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇక కన్యరాశి వారి ప్రకృతి స్వభావం వచ్చేసి భూకారక రాశి. ఇది స్థిరమైన ఆలోచనలు, పరిశీలన, క్రమశిక్షణ వీరి బలం. ఇక వీరు పరిపూర్ణత కోరి ప్రతి పనిని పక్కాగా చేయాలనుకునే స్వభావం కలిగి ఉంటారు. ఇక వివేకం, విశ్లేషణ శక్తి ఎక్కువ కలవారు. మౌనంగా ఉండి పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు, ఆవేశపడరు. ఇక ఇతరులకు సహాయం చేయడంలో ఆనందం పొందుతారు. కాకపోతే కొంచెం సెల్ఫ్ క్రిటికల్ స్వభావం కూడా కలిగి ఉంటారు. ఇక వీరు వైద్యం, బోధన, సైన్స్, అకౌంటింగ్ మరియు ప్లానింగ్ రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఇక దైవానుగ్రహం ఏంటి అంటే బుధుడు వీరి అధిపతి కాబట్టి బుధవారాల్లో శివారాధన లేదా విష్ణు నామస్మరణ వీరికి మానసిక ప్రశాంతతను ఇస్తుంది.
ఇక ఇప్పుడు వీరి వార ఫలితాల గురించి తెలుసుకుందాం. కన్యరాశి వారికి ఈ వారం దైవ అనుగ్రహం, మార్పు మరియు కొత్త అవకాశాలు కలిసే సమయం. ఇక ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మరియు కొత్త పనులు మీకు వస్తాయి. అంటే కొత్త రెస్పాన్సిబిలిటీస్ మీకు వస్తాయి. ముందుగా అది ఒత్తిడిగా అనిపించినా చివరికి అవే మీ ఎదుగుదలకు మార్గం చూపుతాయి. పాత సహోద్యోగుల సహాయం కూడా పొందుతారు. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయం కాదు, కానీ ప్లానింగ్ చేసుకోవచ్చు. పాత రుణాలు తీర్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక కుటుంబం సంబంధాల గురించి మాట్లాడుకుంటే ఈ వారం మీ కుటుంబంలో సంతోష వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సర్దుబాటు కూడా పెరుగుతుంది. సంతాన సంతోషం, కుటుంబ కలయిక వంటి శుభవార్తలు కూడా రావచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే పాత వ్యాధులు కొంత తగ్గుతాయి. మనసులో ప్రశాంతత కోసం యోగా, ధ్యానం లేదా సాయంత్రం దీపం వెలిగించడం చాలా ప్రయోజనకరం. ఇక పరిహారం ఏం చేయాలి అంటే శివాలయానికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగించండి. శివతాండవ స్తోత్రం లేదా లింగాష్టకం పఠించండి. మంగళవారం మరియు శుక్రవారం ఈ రోజుల్లో గోమయ దీపం వెలిగించడం శుభకరము. ఇక ఫలితం ఏంటి అంటే కుటుంబ ఆనందం, ఆరోగ్యం మెరుగుదల, ఆర్థిక స్థిరత్వం మరియు మానసిక ప్రశాంతత ఇవి మీకు ఈ వారంలో దక్కుతాయి. కార్తిక మాసం చివరి వారం మన ఆత్మను శుద్ధి చేసుకునే సమయం. ఈ సమయంలో ఒక దీపం వెలిగించినా అది మన జీవితంలోని చీకట్లను తొలగిస్తుంది. అందుకే ప్రతిరోజు సాయంత్రం శివాలయం వద్ద దీపాన్ని వెలిగించండి. ఈ రాశుల వారికి ఈ వారం అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ కర్మ, మీ భక్తి, మీ ధ్యానం ఇవే మీ జీవితాన్ని మలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ రాశి వారితో షేర్ చేయండి. ఇలాంటి డివోషనల్ మరియు జ్యోతిష్య సంబంధిత వీడియోలు మరింత తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రాశి ఏంటో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఓం నమః శివాయ అని కూడా కామెంట్ చేయండి. శివాయ నమః శివాయ. Thank you so much for watching.